నైట్ బాగా
జనరల్లీ సైక్లోన్
మెడికల్ క్యాంప్
మెడికల్ క్యాంప్.
Medical officer రాలేదా? మెడిసిన్స్ మొత్తం అన్నీ
అంటే ఏదో ఒకటి బ్రాడ్గా చెప్పండి. First aid, first aid, fever,
dialysis patients, 2 day dialysis, senior citizen అన్ని
వాళ్ళు
పెన్షన్
బెడ్ అంటే మీకు పెన్షన్ వాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి వెళ్తారు. టాయిలెట్ క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారా మన దగ్గర? శానిటైజేషన్ వాళ్ళు ఉన్నారా? ఐడియా ఏం చేస్తారు?
ప్రెస్ షీట్లో
ఇక్కడే ఉంటారు.
పంచాయతీ సెక్రటరీ గారు,
ఇక్కడే ఉంటారా?
సెక్రటరీ గారు రమ్మను.
ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు?
శానిటేషన్
తహసీల్దార్.
ఎవరు ఇన్ఛార్జ్?
మండలం లెవెల్ అది కూడా
స్టాఫ్ 3 షిఫ్ట్స్లో వేశారు కదా, ఎక్కడ ఉన్నారు వాళ్ళు? ఇక్కడే ఉన్నారు. ఎక్కడ బాబు? ఇక్కడే అంటే విఆర్ఓ గారు ప్రొసీడింగ్ ఉందా?
రమ్మని చెప్పండి ఒకసారి.
ఈ షెల్టర్కి సంబంధించిన ప్రొసీడింగ్ ఇచ్చి ఉంటారు కదా మీకు. ఆల్ షెల్టర్కి సంబంధించిన ప్రొసీడింగ్
ప్రింట్ తీసి గోడ మీద అంటించండి అన్ని duties, so that phone numbers will be available. ఒకరు లేకపోతే
షెడ్లు ఉన్నవి
40 to 50 members వరకు ఉంటూ ఉంటారు. 19 హౌసెస్లో అని చెప్పండి.
19 హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఆ రిజిస్టర్ పెట్టుకొని రాసుకోండి, అందరినీ పిలిపించి మధ్యాహ్నానికి ఇక్కడే పెట్టండి. మళ్ళీ రేపు మధ్యాహ్నం నుంచి ఇక్కడే పెట్టండి. మళ్ళీ రేపు పొద్దున పెద్ద వర్షం పడితే షిఫ్ట్ చేయలేము కదా.
అలాగే
కంగారు ఏం లేదు. మీ పేరేం పేరు?
పుష్కర్
పుష్కర్ కుమార్. మీరు అంత ఇబ్బంది ఎందుకు కదా?
ఎంత
షుగర్ మీ ట్యాబ్లెట్లు అయితే ఉన్నాయి కదా, అక్కడ కూడా ఉంది డయాబెటీస్ ట్యాబ్లెట్స్ అవన్నీ పెట్టుకోండి.
మళ్ళీ బీఆర్ కొలాప్స్ అయిపోతే ఇక్కడ బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి మండల్ లెవెల్ ఇన్ఛార్జ్ కూడా ఒకరు పెట్టుకున్నారు కదా, యూఆర్డీఓ.
ఈఓఆర్ పెట్టారు
సరే, నో ప్రాబ్లం, అందరు ఇప్పుడు ఉండక్కర్లేదు ఇక్కడ. బట్
ఒక 10 మెంబర్స్ పైకి వచ్చారు సార్ ఇప్పుడు.
సో బేసికలీ మేము రిలీఫ్ సెంటర్స్లో అయితే అక్కడే కుక్ చేసేస్తారు.
కుక్ చేస్తాం సార్.
ఇక్కడ కుక్ చేయడం.
అన్ని ఇక్కడ కుక్ చేసే ఆవిడ కొంచెం హెల్త్ ఇష్యూ ఉందని రాలేకపోయారు. బయట కుక్ చేసి తెప్పిస్తున్నాం
సో బయట కుక్
బయట అక్కడికి ఇక్కడ కలిపి ఒక దగ్గర చేయించారు సార్.
పైన ఉన్నారు సార్, ఒక 10 మెంబర్స్
ఒక 10 మెంబర్స్ వరకు
పైన పీపుల్
వరకు ఉన్నారు.
వచ్చారు సార్.
ఇది కెపాసిటీ కూడా చాలా ఎక్కువ ఉంది.
వన్ విలేజ్
ఓన్లీ వన్ విలేజా? ఈ సైట్ ఈ లెవెల్లో హెడ్ ఇక్కడున్న విలేజ్ అంతేనా?
గ్రామం
ఏం చేస్తుంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
వీళ్ళు ఇక్కడ
ఇక్కడేనా?
ఈ విలేజ్
ఫుడ్ ఇచ్చారా మీకు నిన్న? ఈ రోజు ఇస్తారా?
మార్నింగ్ లంచ్, మధ్యాహ్నం నుంచి లంచ్ ప్రొవైడ్ చేస్తాం.
ఎప్పుడు వచ్చారన్నా?
మధ్యాహ్నం
ఈ పూటే వచ్చారు.
సార్ విలేజ్ ఎల్డర్స్తో మొబిలైజ్ చేసుకుంటూ వాళ్ళందరినీ రప్పిస్తాం.
సైక్లోన్ ఏ సైక్లోన్?
ఒకసారి జరిగింది ఒక 2 ఏళ్ళ క్రితం.
ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు వస్తున్నాం.
ఇక్కడ మధ్యాహ్నం ఫుడ్ అంతా పెట్టేస్తారు. మళ్ళీ మీరు రేపు మీకు అందరికి తెలుసు రేపు వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి కొంచెం ఇక్కడే ఉంటే కదలకుండా ఉంటే మంచిగా ఉంటుంది బాగా.
రేపు ఎల్లుండి.
ఏమైనా అవసరం ఉందంటే మనకి విఆర్ఓ గారు, సెక్రటరీ గారు అందరు ఇక్కడే ఉంటారు, అందుబాటులో ఉన్నారు కదా. ఊర్లో మిగిలిన వాళ్ళు కూడా చెప్పండి కొంచెం తొందరగా వచ్చేయమని. మళ్ళీ రాత్రి పూట మళ్ళీ వర్షం పెద్దదైతే మళ్ళీ ఇబ్బంది.
చెప్పాం సార్, ఊరంతా చెప్పాం సార్.
ఓకే అండి, thank you.
తహసీల్దార్ గారు ఇన్ఛార్జ్ అయితే దీంట్లో మామూలుగా రూమ్ అయితే ఇది.
అదే సార్, అదే సార్ అంటారు
మ్యాట్రెస్ అయితే తెచ్చుకోండి, బెడ్షీట్స్
25% ఇప్పుడు సో the question service ఏరియాకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియాలో how many families are there in this?
VRO
అంటే do we have equal లిస్టింగ్కి mapping of families to relief centers అన్ని ఉన్నాయా?
Ramani
For example, we have 188 plus 18 కదా, say 200 relief and cyclone shelters.
దాంట్లో capacity 30,000 ma'am. Till now we have identified these are the vulnerable people అని ఒక 4,500, 4,500.
ఒక 35,000. Oh, the sheet had 35,000.
Total capacity is 35,000 sir. Yes, ma'am.
Okay.
పక్కనే ఇంకో దాంట్లో ఉంది.
So these are all people whose houses are not stable.
1200 ఉంటారు. అంటే near by 5,000
Otherwise they'll stay at home.
Otherwise they stay at home.
Okay. So that's okay. Then that makes sense.
64 members
Flood వచ్చినప్పుడు general we'll vacate all them. So that time we have to calculate everyone.
అప్పుడు అది highlight. ఇప్పుడు ఫ్లడ్ రిస్క్ ఏం లేదు.
ఇప్పుడు there is no flood కాబట్టి
ఒక 64 members week houses identify చేశాం మేడం.
ఒక్కొక్క చెప్పు, నువ్వు చెప్పు.
మొత్తం 1200 హౌసెస్ మేడం. 5,000 వరకు పాపులేషన్ ఉంటారు మేడం. వెకేట్ చేయించాల్సి వస్తే కనుక ఒక 400 వరకు వెకేట్ చేయాల్సి వస్తుంది మేడం.
400 houses.
అండ్ వీక్ Houses వచ్చేప్పటికి ఒక 64 వరకు madam.
What is this 400? ఈ 400 ఏంటి? మీరు ఏం చెప్పారు ఇప్పుడు?
మేడం నియర్ బై ఉంటాయి మేడం, అంటే మనుషులు Near by
Near by. Okay. Only vacate చేయించాల్సిందే చెప్పండి. 64 ఈ మన ఈ ఏరియాలో.
64. Yes madam.
Okay, 64 అంటే ఇంటూ 5 పీపుల్ ఉంటారు అనుకుంటే 300 పీపుల్ ఉంటారు అనుకుంటా.
అంటే మ్యాక్సిమం అంటే లోన్లీ పీపుల్ ఎక్కువ ఉంటారు మేడం. ఫైవ్ మెంబర్స్ కూడా ఉంటారు.
ఆహా, ఓకే.
ఎంతమంది వస్తారమ్మా?
ఒక 100 to 100 ఉంటారు.
మీకు వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయా? అంటే ఎవరెవరు ఈ ముగ్గురు 364 హౌసెస్లో ఎవరెవరు ఉన్నారో నంబర్స్ ఉన్నాయా?
వాళ్ళ ఫ్యామిలీ పేర్స్ 64 వచ్చేసి ఫ్యామిలీ హెడ్ పేర్స్ ఉంది మేడం. ఎస్, ఫోన్ నెంబర్స్ అంటే ఆల్రెడీ హౌసెస్ ఐడెంటిఫై చేశాం కానీ ఫోన్ నెంబర్స్ వాళ్ళు ఇక్కడ ఏరియాలో సిగ్నల్ తక్కువ మేడం.
ఫోన్ నంబర్స్ ఉన్నాయా? మరి వాళ్ళ దగ్గర మీ నంబర్ ఉందా?
ఉంది మేడం.
అంటే ఇప్పుడు మీరు వెళ్ళి coordinate
They'll stay here
second floor
చేశారు.
only, ma'am. Stay here only.
so మీరు వచ్చి
టీమ్ ఉన్నారు
విలేజ్
సచివాలయం.
మీరు వాళ్ళందరినీ తీసుకొస్తారా?
మేము ఉన్నాం సార్.
మీకు టీమ్స్ ఉన్నాయా?
ఉన్నారు మేడం.
ఎంతమంది టీమ్స్ ఉన్నారు మీకు?
ఉన్నారు మేడం. దాదాపు ఒక
అదే జనరలీ బీచెస్లో ఎంతమంది?
అవసరాన్ని బట్టి
100 మంది కూడా పెట్టేస్తాం మేడం.
మీరు పెట్టగలరు.
కొంచెము మధ్యాహ్నం.
మెట్ఫార్మిన్ గ్లిమిపిరైడ్ పెట్టుకున్నాం మేడం. అవునండి. ఇవి వచ్చి యాంటీబయాటిక్స్ మేడం. కోవిడ్ ఇవ్వాలండి.
యాంటీ వెనమ్ ఉన్నాయమ్మా?
పిల్లలకు వచ్చి జలుబుకి మేడం. యాంటీ వీనస్ పాము కరిస్తే మేడం, కుక్క కరిస్తే యాంటీ టీడీ పెట్టుకున్నాం మేడం.
ఈ వామిట్స్కి
వామిటింగ్స్ ఉన్నాయి సార్.
ఉన్నాయి కదా.
వామికైన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామికైన్
ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయి కదా.
ఇదిగోండి సార్, ఇదిగోండి సార్. ఈ పిల్లలకి సిరప్స్ సార్, కాఫ్ వచ్చినా జలుబు చేసిన. ఇవి వచ్చి వామిటింగ్స్ అయితే ఇంజెక్షన్స్ ఉన్నాయి సార్. వామికైన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, డైక్లోఫెనాక్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, అన్నీ పెట్టుకున్నాం మేడం.
షుగర్ టెస్ట్ కిట్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి మేడం, ఇదిగోండి మేడం ఉన్నాయి. బీపీ మిషన్ ఉంది.
ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది, మీరు ఈ ఊరికి సంబంధించిన వాళ్ళేనా?
నేను వెలింపాలెం అయినా సార్.
వెలింపాలెం ఏనా? మీరు ఈ ఊరు?
మధ్యాహ్నం షిఫ్ట్.
ఇక్కడ ఎంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉన్నారు డ్యూ డేట్కి వచ్చిన వాళ్ళు?
నా ఏరియాలో ఇద్దరు ఉన్నారు సార్. తన ఏరియాలో ఒకరు లేరు.
ఇక్కడే ఉన్నారా లేకపోతే ఎక్కడ?
ఇక్కడే ఉన్నారు.
ఎప్పుడు due date?
Last date, delivery date చెప్పు.
Last delivery date ఎప్పుడమ్మా?
వచ్చే నెల.
వచ్చే నెల. జాగ్రత్తగా ఉన్నారా వాళ్ళు?
వాళ్ళు ఫోన్ చేసి చెప్తాను సార్.
మళ్ళీ ఫాలోఅప్ చేస్తున్నాం మేడం. మాకు కూడా ఏఎన్సీ ఈ టైంలో ఉంటారు కదా, ప్రతి ఒక్కరిని కూడా ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటి అన్నీ ఫాలోఅప్ చేస్తున్నాం.
అంటే ఏదైనా కొంచెం బాగానే ఉంది కదా వెదరు, బాగోకపోతే ఏమన్నా
2 డేస్ నుంచి.
బాగోకపోతే వెళ్ళేది కాదమ్మా. ఒకవేళ ఏదైనా ఉందంటే మనం తొందరగా తీసుకెళ్ళిపోవాలి, ముందే తీసుకెళ్ళిపోవాలి. డయాలసిస్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా? డయాలసిస్ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు, షుగర్ పేషెంట్
షుగర్ పేషెంట్స్ ఎవరైనా?
బెడ్ రిడెన్ మంచం మీద ఉంటారు కదా
డయాలసిస్,
మామూలుగా మచిలీపట్నం వెళ్ళి డయాలసిస్ చేసుకొస్తారు కదా వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మంత్లీ వెళ్తారు సార్. ఉన్నారు సార్ నా ఏరియాలో.
ఎప్పుడు వాళ్ళు వెళ్ళాల్సిన ట్రీట్మెంట్ డేట్ ఎప్పుడు
టైం తెలుస్తున్నారు.
కనుక్కోండి ఒకసారి.
కనుక్కోండి, ఫోన్ చేయమ్మా.
ఈ 2-3 డేస్లో ఉంటే వాళ్ళని ముందే వెళ్ళేటట్టు చూసుకోండి. People only want life
Okay okay madam.
Okay madam.
నేను ఇప్పుడు నాగాయలంక వెళ్ళానండి.